Hi guys, welcome to G Vlogs Telugu YouTube channel. Friends, ఇప్పుడు మనం చూస్తున్న బండి వచ్చేసి Suzuki Access one twenty five అండి. సో ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. బండి కండిషన్ అయితే బాగానే ఉందండి. Three four months back owner అయితే ఫుల్ ఇంజన్ బోర్ అయితే చేయించారు. సో బండి కండిషన్ అయినా ఏదైనా బాగానే ఉంది. ఐదు వేల రూపాయల వర్తబుల్ బైక్ అండి. సో తమిళలో చూసినట్టుగా ఈ బైక్ ప్రైస్ వచ్చేసి ఐదు వేల రూపాయలు అయితే ఓనర్ అయితే చెప్తున్నాడు. ఆర్సీ కార్డు ఉందండి, పేపర్స్ అయితే ఉన్నాయి. బండి రిజిస్ట్రేషన్ వచ్చేసి ఏపీ అండి. సో బండి ఉండి మాత్రం హైదరాబాద్లో ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ బండి కనుక నచ్చినట్టయితే సో మన వీడియోకి కామెంట్ చేయండి. మన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం కాల్ చేసి డీటెయిల్స్ మాట్లాడుకోండి. Thank you for watching friends.